హలో మావా మామ, ఈరోజు మనం అయితే తాటి పళ్ళకైతే వచ్చినాం అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా తాటి పండ్లు. సో వర్షం పడ్డందుకు ఈ మట్టి అంత ఉంది కానీ, సో వర్షం పడకపోతే చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. సో చాలా మందికి తాటి ముంజల వరకే తెలుసు, బట్ ఈ పండ్లు అయితే అని చాలా మందికి తెలియదు. చూసుకోవచ్చు పండు ఎంత బాగుంటుంది అంటే పచ్చి కూడా తింటారు, కాల్చుకొని కూడా తింటారు అనమాట. చాలా బాగుంటుంది. సో ఇవి ఫస్ట్ మనకి ముంజలు అవుతాయి, తాటి ముంజలు అవుతాయి. తాటి ముంజలు అయిన తర్వాత తాటి పళ్ళు అవుతాయి. సో తాటి పళ్ళు అయిన తర్వాత మళ్ళీ ఇవి ఇట్లనే ఉంటాయి కదా. సో మళ్ళీ ఒక టూ త్రీ మంత్స్ తర్వాత ఇవే మనకు తాటి గేగులు కూడా అవుతాయి అన్నమాట. స్మెల్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది అసలు. చూస్తున్నారా గాయస్, ఇట్లా అయితే ఉంటదన్నమాట. మొత్తము నీట్గా వచ్చేస్తుంది. మంచిగా కాల్చుకుంటే మాత్రం మస్తు ఉంటుంది. దీంతోనైతే చాలామంది ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో మీరు చూస్తారో లేదో, జ్యూస్ అంతా తీసి దాంతో రొట్టెలంట, చట్నీలంట, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చేసుకుంటున్నారు. బట్ మన విలేజ్లో ఉన్న వాళ్ళకైతే అన్లిమిటెడ్, చెట్టు మీద ఎన్ని ఉంటే అన్ని అన్లిమిటెడ్గా రాలుతానే ఉంటాయి. ఇప్పుడు రాలినా ఆశ్చర్యపోనక్కర్లేదు, నెత్తి మీద పడుతుంది. ఇవైతే ఇట్లా ఉంటాయి అనుకుంటా, నీట్గా ఉంటాయి అన్నమాట. మంచిగా కాల్చుకొని అయితే తినొచ్చు అనమాట. సో ఇది గాయస్ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys.